అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా రోజులు అయిపోయింది ప్లస్ సైజెస్ వచ్చి. ఇప్పుడు చాలా స్టాక్, కొత్త స్టాక్ వచ్చిందండి మీకు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. అన్ని స్ట్రైట్ కట్స్ అండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీగా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది మనకి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. మీకు టాప్, ప్యాంట్ వచ్చింది. ఒరిజినల్ హెవీ క్రియా రియాన్ క్వాలిటీ వస్తుంది. ఇగో చూడండి టాప్ ఇలా. వీడియోకి వెళ్ళిపోదాం మీకు. చూడండి, టాప్ ఇలా వస్తుంది మీకు. ఫుల్లీ టాప్ అండి మీకు. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మీకు. Three X L, four X L, five X L, six X L దాకా కూడా వస్తుంది మీకు. ప్యాంట్ కూడా ఫుల్ కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుందండి. ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇది చూడండి ఎంత బాగుంటుందో క్వాలిటీ కానీ, డిజైన్ కానీ, మోడల్ కానీ. ఇక్కడ ఎంత ఫుల్ హెవీ సైజ్ వస్తుంది మీకు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి. Three X L, four X L, five X L. ఎక్కడో తెలుసు కదా, మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో opposite Best Buy shop number forty five లో ఉంటుంది మీకు. చూడండి, టాప్, ప్యాంటు, చున్నీ చాలా చాలా బాగుంటుంది. చున్నీగా మీకు ఈ మధ్య ఫ్యాన్సీ చున్నీస్ బాగా ఇస్తున్నారు. ఇదిగోండి, షిబోరి చున్నీ వస్తుంది మీకు. ఇంత ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. ఇందులో వచ్చేసి మనకి సైజెస్, మెయిన్ సైజెస్ అండి మీకు. మంచి మంచి సైజెస్ ఉన్నాయి మీకు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి. Three X L, four X L, five X L, six X L దాకా వస్తుంది మనకి. కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ వస్తాయండి. చాలా మంచి ఐటమ్ ఇది. రఫ్ అండ్ టఫ్ యూస్ కి బిగ్ సైజెస్ మాత్రం చాలా బాగున్నాయి మోడల్స్. ఇది ఒక మంచి వైలెట్ కలర్ అండి. చాలా మంది అడుగుతున్నారు. ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ గా నడుస్తున్న కలర్ మీకు ఇది. ఇది వచ్చేసి నెక్ డిఫరెంట్ గా ఉంటుందండి. ఎప్పుడు వచ్చే రెగ్యులర్ నెక్ కాకుండా వీ నెక్ స్టైల్లో వస్తుంది మీకు. చాలా బాగుంటుంది. నెక్ వచ్చేసి మీకు ఇది చూడండి ప్యాంట్ మీకు. ప్యాంట్ అయితే ఫుల్ కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుంది మీకు. ఫుల్ చూడండి, ఇట్లా మీకు ఎంత కావాలంత పిస్తా వస్తుంది మీకు. డిజైన్ వస్తుంది మీకు. ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ ఇంకా ఎక్సలెంట్ అండి మీకు. మంచి ఫ్యాన్సీ చున్నీస్ ఇస్తున్నారు షిబోరి ప్రింట్ లో మీకు. ఇదిగో చూడండి, చున్నీ ఎంత బాగుంటుంది. పెద్ద చున్నీస్ వస్తాయి మీకు. కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలండి. చాలా మంచి ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు వీనెక్ మోడల్ అండి. కొత్త మోడల్, కొత్త ప్యాంట్, కొత్త చున్నీ వస్తుంది. చూసారా మీ చున్నీ కూడా మల్టిపుల్ కలర్ చున్నీ వస్తుంది మీకు. ఇది మంచి పర్పుల్ అండి. Three X L, four X L, five X L, six X L దాకా వస్తుంది మీకు. చాలా కంఫర్ట్ సైజ్ ఉంటుంది మీకు ఇది. అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. మంచి క్యాటలాగ్ డిజైన్స్ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. బిగ్ కాంబో సైజ్ అండి మీకు. చాలా పెద్ద సైజ్ వస్తుంది మీకు. Three X L, four X L, five X L, six X L లో మీకు ఇంత మంచి ప్రింట్స్ అండి. చూడండి, ప్రింట్స్ కానీ, వీనెక్ మోడల్ కానీ చాలా డిజైనర్స్ వచ్చింది ఈసారి మాత్రం మీకు. ఇదిగోండి ప్యాంట్ కూడా చూడండి. ప్యాంట్ కూడా డిజైనర్ ప్యాంట్స్ వస్తుంది. ఎక్కడ ప్లెయిన్ ప్యాంట్ ఉండదండి. మందంగా వస్తుంది క్లాత్ కూడా మీకు. చాలా బాగుంటుంది ప్యాంట్ సైజ్ వచ్చేసి మీకు. దీని తర్వాత వచ్చేది మీకు కాటన్ చున్నీ అండి. ఇది వచ్చేసి డిఫరెంట్ గా వచ్చింది. కాటన్ చున్నీ వచ్చింది. అన్నిటికీ షిబోరి చున్నీ వస్తే దీనికి మాత్రం కాటన్ చున్నీ వచ్చింది. నెక్ బాగుంది, చాలా బాగుంది మోడల్ వచ్చేసి. చూడండి చున్నీ, ఇంత పెద్ద చున్నీ వస్తుంది. చున్నీ కోసం చాలా మంది తీసుకుంటారు. చాలా బాగుంది చున్నీ. ఇంత పెద్ద హెవీ చున్నీ వస్తుంది. చూసారు కదా మీకు.
ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుందండి చున్నీ వచ్చేసి మీకు ఇది. ఇదిగో చూడండి, ఇట్లా వస్తుంది చున్నీ. మంచి మంచి డార్క్ కలర్ చున్నీతో మీకు డిఫరెంట్ కలర్ చున్నీ వస్తుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ప్యాంట్ ఏదైతే ఉందో మీకు అదే కలర్ చున్నీ వస్తుంది మీకు. మంచి చాలా పెద్ద చున్నీ అండి మీకు ఇది. రెండున్నర పైన ఉన్నట్టుంది నాకు తెలిసింది. మీకు వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలకండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి సైజెస్ అండి, చాలా బిగ్ సైజెస్ వచ్చినాయి మనకి. Forty six, forty eight, fifty, fifty two sizes వచ్చినాయి మీకు. రెగ్యులర్ గా వచ్చే రౌండ్ నెక్ కాకుండా ఈసారి వచ్చే వీ నెక్ మోడల్స్ అండి. చాలా బాగున్నాయి వీ నెక్ మోడల్స్ మీకు. చూడండి, వర్క్ వస్తుంది మీకు. వీ నెక్ కూడా సింపుల్ కాకుండా మంచి వర్క్ తో ఇచ్చాడు మీకు ఇది. ప్యాంట్ కూడా మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ ప్యాంట్ ఇస్తారు మీకు. యాజ్ యూజువల్ దీనికి కూడా కాటన్ చున్నీ వచ్చింది. చాలా బాగుంది చున్నీ కూడా. చాలా పెద్ద పెద్ద చున్నీస్ వచ్చినాయి ఈసారి మీకు ఇది. ఇదిగో చూసారు కదా, ఎక్సలెంట్ చున్నీస్ వచ్చినాయి మీకు. టాప్, ప్యాంటు, చున్నీ సెట్ వచ్చేసి మీకు చాలా తక్కువ ప్రైస్ లో బిగ్ సైజ్ అండి. ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు చాలా బిగ్ సైజెస్ వచ్చినాయి మీకు. చూడు, చున్నీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తారు చూడండి. ఇదిగోండి చున్నీ చూడండి, ఎంత పెద్ద చున్నీస్ వచ్చినాయి మీకు. సూపర్ గా ఉంది చున్నీస్ వచ్చేసి మీకు కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. టాప్ ప్యాంట్ కలిపి చున్నీ ఇచ్చాడు మీకు. డిజైన్ మీకు చాలా కొత్తగా ఉన్న డిజైన్స్ మొత్తం మీకు ఎనిమిది వందల యాభై రూపాయల్లో three X L, four X L, five X L, six X L అండి. మంచి ఫ్లోరల్ ప్రింట్స్ అడుగుతుంటారండి ఈ సైజ్ వాళ్ళు మాకు. మంచి కలర్ కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ చూడండి, చాలా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. ప్యాంట్ కూడా సేమ్ మీకు డిజైనర్ గా వస్తుంది ప్యాంట్ కూడా మీకు. Cloth heavy heavy rayon cloth అండి. క్లాత్ మాత్రం మీకు చాలా బాగుంది. చున్నీ వచ్చేసి సేమ్ షెబోరి చున్నీ వస్తుంది. రౌండ్ నెక్ తో కొంచెం డిఫరెంట్ గా వస్తుంది నెక్ కూడా మీకు. చూసారా, ఇంత షెబోరి చున్నీ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, మంచి మల్టిపుల్ కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. డిఫరెంట్ కాంబినేషన్స్ మీకు. ప్యాంట్ కూడా డిఫరెంట్ గా వస్తుంది మీకు. అంతా మిక్సర్ మ్యాచింగ్ స్టైల్ వచ్చింది మీకు. క్లాత్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంటుంది మీకు. ఫుల్ చాలా హాయిగా ఉంటుంది ఎంతసేపు వేసుకున్నా కానీ మీకు ఇది. జర్నీ పర్పస్ చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. మంచి కలర్ కాంబినేషన్ తో మంచి చున్నీ టాప్ ప్యాంట్ తో వస్తుంది మీకు. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి. Three X L, four X L, five X L all sizes available ఉన్నాయి మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇప్పుడు దాకా మీరు డార్క్ కలర్ మ్యాచింగ్ చూసారండి. ఇది వచ్చేసి ప్యూర్ ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ అండి. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది. సబ్రియాన్ క్లాత్ లో వస్తుంది మీకు. సింపుల్ అండ్ క్లాస్ గా ఉండే రౌండ్ నెక్ మోడల్ అండి మీకు వచ్చేసి. ప్యాంట్ చూడండి, మీకు డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. చాలా క్లాసీగా ఉంది కాంబినేషన్స్ అయితే మాత్రం మీకు. మెయిన్ సబ్ కలర్ స్టైల్ వస్తుందండి. చూడండి చున్నీ మీకు ఇంత డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు ఇది. చూసారు కదా, మోడల్స్ అన్ని కొత్త కొత్తగా ఉన్నాయండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కొంచెం ఎర్లీగా చేయండి, లేట్ అయిపోతే స్టాక్ మీకు దొరకదండి మళ్ళీ మీకు. ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు three, four, five, six X L వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ మీకు ఇది. చాలా రేర్ గా వచ్చే కాంబినేషన్ అండి.
ఆరిఫా బ్రాండ్ లోనే మంచి వీ నెక్ మోడల్ అండి మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది three XL four XL five XL six XL దాకా ఉంది మీకు ఇది మంచి కాటన్ ఫ్యాబ్రిక్ మీరు ఇక్కడ ఒకసారి చూడండి మీకు ఫుల్ డిజైనర్ డిజైన్ వస్తుంది మీకు ఇట్లా ఒకసారి మీ స్టిచ్చింగ్ కనిపిస్తుందో లేదో చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ పీస్ గా వస్తుంది డిజైన్ మీకు ఇది ఎక్సలెంట్ స్టిచ్చింగ్ తో వస్తుంది మీకు ఇది ఇక్కడంతా మీకు హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుందండి మొత్తం మీకు ఇలా హ్యాండ్ మేకింగ్ వర్క్ తో వస్తుంది మీకు ఇదిగోండి మీకు ప్యాంట్ వచ్చేసి ఇలా different pant dhoti style pant వస్తుంది మీకు చూడండి ధోతి స్టైల్ ప్యాంట్ చాలా కంఫర్ట్ గా ఉంటుంది మీకు చున్నీ చూడండి మీకు చున్నీ డిఫరెంట్ అండి ఈ సైజులో ఈ మోడల్ చాలా చాలా హెవీగా ఉంటుంది మోడల్ మీకు ఇది ఇందులో వచ్చేసి మనకి టూ కలర్స్ వచ్చినాయండి కలర్ కూడా చూపిస్తాను మీకు చాలా మంచి కలర్స్ వచ్చినాయి రెండు కలర్స్ మీకు త్రిబుల్ నైన్ అండి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు మంచి మోడల్ కలర్స్ ఉన్నాయి ఇంకో కలర్ కూడా వచ్చింది ఆ కలర్ కూడా చూపిస్తాను మీకు ఇది ఇది చూడండి ఇగోండి మంచి పింక్ అండ్ కనకాంబరం కలర్ మిక్సింగ్ తో వస్తుంది కలర్ మీకు ఇది ఇగోండి ఫుల్ కాటన్ స్టైల్ అండి చూసారు కదా మీకు అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మిస్ చేసుకోవద్దండి మంచి కలర్ కాంబినేషన్స్ తో వచ్చింది మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇవ్వండి ఇట్లా మీకు టాప్ ప్యాంటు చున్నీ ఇట్లా డిఫరెంట్ చున్నీతో వస్తుంది మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి త్రిబుల్ నైన్ అండి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.